హలో అండి, నమస్తే. Anjali and daughters ఛానల్కి స్వాగతం. ఈరోజు మేము న్యూ ఇయర్ ముగ్గు వేస్తున్నామండి. ఇది చాలా చిన్న ముగ్గు అండి, చాలా ఈజీగా వేసుకోవచ్చు. చూడడానికి కూడా చాలా బాగుంటుంది. అపార్ట్మెంట్ వాళ్ళకైతే ఇది చాలా ఈజీగా వేసుకోవచ్చు. ఇది ఎలా వేయాలో చూపిస్తాను. ఇది ఐదు చుక్కల ముగ్గు అండి. ఐదు చుక్కల ముగ్గు ఒకటి వచ్చే వరకు, అంటే ఐదు చుక్కలు పెట్టుకొని ఒకటి వచ్చే వరకు పెట్టుకోవాలి. ఇది సరి చుక్క. ఇది ఇప్పుడు ఎలా గీసుకోవాలో చూపిస్తాను. ఇదిగోండి, ఇది ఐదు చుక్కలు ఉన్నాయి కదా, మధ్యలో ఉంది కదా ఈ చుక్క, మూడో చుక్క. అక్కడి నుంచి ఇక్కడికి ఇలా గీసుకోవాలి. మళ్ళీ ఇలా గీయాలి. మళ్ళీ ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలాగా, మళ్ళీ ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలా గీసుకోవాలి. ఇక్కడ నుంచి ఇలాగా ఇలా గీసుకోవాలి బటర్ఫ్లై. మళ్ళీ ఇక్కడ కూడా అంతే, ఇలా గీసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలా ఒక్క కరువు గీసుకోవాలి. ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలా ఒక్కరు ఇలా గీసుకొని ఇలా గీసుకోవాలి. ఇది ఇక్కడ నుంచి ఇలా గీసుకోవాలి. ఇక్కడ చుక్క లేకపోయినా ఇలాగా డిజైన్ గీసుకోవాలి. ఇప్పుడు ఇది కూడా ఇలా గీసుకోవాలి. ఇది ఇక్కడ నుంచి ఇలా గీసుకొని ఇలా గీసుకోవాలి. ఇక్కడ నుంచి ఇలా గీసుకోవాలి. ఇప్పుడు దీనికి ఒక చిన్న సర్కిల్ గీసుకోవాలి ఇలాగా. ఇక్కడ దీనికి ఇలా కళ్ళు ఇలా ఇలా పెట్టుకోవాలి. ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలాగా, ఇక్కడ నుంచి ఇలా గీసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక ఆర్చ్ లాగా గీసుకోవాలి. చూడండి, ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలాగా. దీనికి ఇలాగా ఫ్లవర్స్ లాగా వేయాలి. చూపిస్తాను. ఇదిగోండి, నేను ఎప్పుడు ఫ్లవర్ గీసినా కొంచెం ఇలానే పెట్టుకుంటాను కదా, ఇలాగా ఇలాగా పెట్టుకోవాలి. అంటే మామూలుగా ఫ్లవర్ అయితే ఇలా గీసుకోవాలి. ఇదిగోండి, ఇలాగా పన్నెండు పెటల్స్ రావాలి, అంటే పన్నెండు రెక్కలు రావాలన్నమాట, రేకుల్లాగా. ఇదిగోండి, ఇలాగా అన్నీ అలానే గీసుకోవాలి.
ఇలాగ అన్నీ గీసుకోవాలి. ఇదిగోండి, ఇలా పెటల్స్ గీసుకొని దీంట్లో happy new ఇయర్ అని రాసుకోవాలండి. నేను రాసేసాను. మధ్యలో ఇక్కడ టూ జీరో టూ సిక్స్ అని రాసుకోవాలి. Two six. ఇప్పుడు ఈ బటర్ఫ్లై కొంచెం డిజైన్ వేద్దాము. ఇలాగా సింపుల్గా ఉంది కాబట్టి ఇలాగా ఇక్కడ చుక్కలు లేవు, కానీ మనం ఒక డిజైన్ వేసుకుందాము ఫ్లవర్ లాగా. చూడండి, ఇక్కడ నుంచి ఇలాగా దీనికి మళ్ళీ ఇలాగా ఫ్లవర్స్ లా పెటల్స్ వేసుకున్నాం. ఇలాగా ఇదిగోండి, అంతే అండి ముగ్గు. ఎలా ఉందండి చూడటానికి? చాలా బాగుంది కదా. దీనికి రంగులు వేస్తే ఇంకా బాగుంటుందండి. ఇదిగోండి, ఈ ముగ్గుకి రంగులు వేశాను. చూడటానికి చాలా బాగుంది కదండి. మీకు నచ్చిందా? మీకు నచ్చితే ప్లీజ్ మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు.